కలియుగ దైవం తిరుపతిలో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో జరిగిన అపశృతికి ప్రాయశ్చిత్తంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు 11 రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, జనసేన నాయకులు మరియు వీర మహిళలతో కలిసి గోరంట్లలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రాయశ్చిత్త దీక్ష స్వీకరించారు. గాదె మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ ఎంతో విశ్వాసపూరితంగా భావిస్తారని, అలాంటి దేవదేవుడి ప్రసాద విషయంలో జంతువుల కొవ్వు కలపటం మాటల్లో చెప్పలేని అపశృతిని గత ప్రభుత్వం భక్తుల మనోభావాలతో పని లేకుండా తిరుమలను కేవలం ఆదాయ మార్గంగానే చూశారని, వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తించి తిరుమలను నాశనం చేశారని ఎద్దేవా చేశారు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఆయన తప్పు లేకున్నా ఒక సామాన్య భక్తుడిగా బాధ్యత వహిస్తూ ప్రాయశ్చిత్త దీక్ష చేయడం ఆయనకి సనాతన ధర్మం పట్ల, భక్తుల మనోభావాల పట్ల ఉన్న గౌరవాన్ని తెలియజేస్తోందని అన్నారు. అలాగే సనాతన ధర్మం పట్ల దాడి చేస్తుంటే ఇకపై చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. తాము కూడా పవన్ కళ్యాణ్ గారి బాటలోనే దీక్షను స్వీకరిస్తున్నట్లు తెలియజేశారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ కోట్లాది మంది ప్రజల నమ్మకాన్ని గత ప్రభుత్వం పట్టించుకోకుండా ఇలా చేయడం దారుణమని అన్నారు. లడ్డూ ప్రసాదాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ ఎంతో పవిత్రంగా భావిస్తారని, అలాంటి లడ్డులో ఇలా జంతువుల కొవ్వు కలిపి అపచారానికి గురి చేయడం సనాతన ధర్మాన్ని అపహాస్యం చేయడమే అని అన్నారు. తాము హిందూ ధర్మాన్ని పాటిస్తూ ఇతర మతాలను గౌరవిస్తామని తెలియజేశారు. ఇందులో భాగంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారని, వారి బాటలోనే తాము కూడా దీక్ష స్వీకరిస్తున్నట్లు తెలియజేశారు. ఇందులో భాగంగా వీరిద్దరూ గోరంట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వేద పండితుల సమక్షంలో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి జనసేన పార్టీ నాయకులు మరియు వీర మహిళలతో కలిసి ప్రాయశ్చిత్త దీక్ష స్వీకరించారు. గుంటూరు తూర్పు నియోజకవర్గం శాసనసభ్యులు నజీర్ అహ్మద్ మరియు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గల్లా మాధవి, బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
మా పంతులు గారు లేవాయా?
ఆయనకు బాధ్యత కూడా అలా చూస్తే సర్వదోషాలు ఇంకా ఉంటే చక్కగా రావాల్సిందిగా కోరుతున్నమాట. సమ్రాజం చ పరాజం చ భద్రే.
ఎన్నో రకాలైన ఇబ్బందులు కలిగించడమే కాకుండా ఈరోజు మనోభావాల్ని దెబ్బతీసే రీతిలో ఇలాంటి ఒక దుష్కర్మల్ని చేయడం అనేది మనం ఆలోచించుకోవాల్సిన విషయం. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఎక్కడో ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు డిస్టిక్లో ఒక చిన్న వెంకటేశ్వర స్వామి గుడి కాదు. ఇది యావత్ రాష్ట్ర, అదేవిధంగా దేశ, ప్రపంచ ఖ్యాతిగాంచిన ఒక గుడి. అయితే ఈ గుడికి ఎంతో మంది భక్తులు నిత్యం కొన్ని కోట్లలో దర్శనానికి వస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా కూడా అత్యంత సంపన్న గుడిగా ఇది ప్రఖ్యాతగాంచింది. అంతటి సంపన్నమైన భగవంతుడిగా గుడిగా ప్రఖ్యాతిగాంచిన గుడిలో కల్తీ జరిగింది అని అంటే 1000 రూపాయలు చేసే లీటర్ నెయ్యి 300 రూపాయలకో లేదంటే 200 రూపాయలకో విక్రయించడం అనేది ఎంత బాధాకరమైన దారుణమైన విషయం మనందరం ఆలోచించుకోవాల్సిన.
ముఖ్యంగా ఎంతో పవిత్రంగా ప్రసాదంగా స్వీకరించేటువంటి లడ్డులో ఇటువంటి చౌకబారు కార్యక్రమాలు చేసినటువంటి వారిని శిక్షించాలని, ముఖ్యంగా ప్రతి ఒక్కరూ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవునికి ఆరాధిస్తూ ఎవరి మతాలకు వారు, ఎవరి కులాలకు వారు ఎంతో పవిత్రంగా దేవుని సన్నిధిలో ఆచరించేటువంటి ఆచరణను ఈరోజు తిలోదకాలిస్తూ గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుకు రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్యుల దగ్గర నుండి అనేక వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు అనేక రకాలుగా నిరసన వ్యక్తం చేయడంతో పాటు వారందరూ కూడా ఈరోజు పశ్చాత్తాప దీక్షలు చేస్తూ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు జనసేన పార్టీ నాయకులు పెద్ద ఎత్తున గోరంట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో పెద్ద ఎత్తున పశ్చాత్తాప దీక్ష తీసుకొని ఈ జరిగినటువంటి తప్పుని సరిదిద్దాలని, దేవుడు అందరినీ కూడా సంరక్షించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కరుణాకర్ రెడ్డి గారు చేసినటువంటి అపచారమే కాకుండా మరొకసారి ఓవర్ యాక్షన్ చేస్తూ గుడిలోకి వెళ్ళి రాజకీయాలకు దురుద్దేశంతో రాజకీయాల కోసం మాట్లాడడం అనేది చాలా బాధాకరం. ఇటువంటి చౌకబారు కార్యక్రమాలు చేస్తున్నటువంటి కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్టు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా.
గత పాలకులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ విధంగా దేవదేవుడు వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాన్ని అపవిత్రం చేశారో టెస్ట్ చేసినటువంటి నెయ్యి ద్వారా తెలిసింది. మేము దేవాలయంలో ఆ విషయాన్ని మాట్లాడదలుచుకోలేదు, కానీ